Welcome to JP News.
ఓరుపల్లిలో దాహం దాహం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్య మా గ్రామానికి పంచాయతీ హోదా ఇస్తే మేమే పరిపాలించుకుంటామయ్యా. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తుమ్మల తలుపూరు పంచాయతీలో భాగంగా ఉన్న ఓరుపల్లి రెవెన్యూ గ్రామంలో అక్కడి ప్రజలు గుక్కెడు నీటి కోసం బావుల్లో చేదుకొని ట్రాక్టర్లో నీళ్ల డ్రమ్ములు పెట్టుకుని గ్రామంలో ఇంటికి రెండు బిందెలు వంతున దాహార్తి కష్టాలు పడుతున్నామని, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడని లబోదిబోమంటున్నారు. చెరువు పూర్తిగా ఎండిపోగా 25 కిలోమీటర్ వైపు లైన్ను కూడా వేయలేకపోతున్నారని అక్కడి వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లలో గుడ్డలు ఉతకడానికి, స్నానాలకు కూడా వాడుకోవడానికి నీరు లేక వానాకాలంలో వేసవి తాపాన్ని అనుభవిస్తున్నామంటూ ఆ పల్లె కన్నీరు పెడుతోంది. గ్రామ త్రాగునీటి వ్యవస్థలకు 15వ ఆర్థిక సంఘం నిధులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విడుదల చేసిన నిధులు పాలకులు ఏమి చేశారో ఆ పల్లె మాత్రం కన్నీరు పెడుతోంది. 500 జనాభా ఉన్న ఓరుపల్లి గ్రామానికి ఒక పంచాయతీ ఇస్తే మా బాధలు మేము పడుతామంటూ చేతులు జోడించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను అక్కడి ప్రజలు కోరుతున్నారు.
నీళ్ళు లేకపోయా చెరువులోకి పోయి తెచ్చుకుంటున్నాము. చెరువులో బావి కాడ ఎండిపోయింది. మాకు బోరు లేకపోయా ఎవరు అడిగేవాళ్ళు?
నానా అవస్థ పడుతున్నాం.
మాకు అనాస్థ పడుతున్నాం స్వామిలారా. ఇక నీళ్ళు ఒకరోజు మోటార్ వేస్తే ఒకరోజు మళ్ళీ కరెంటు పోతుందా, ఆ నీళ్ళు కూడా అందటంలే, కుటుంబాల కాడికి ఆగిపోతున్నాయి. బోరు లేకపోయా చెరువులోకి పోతే చెరువులో కూడా 150 ఇల్లు దాకుండా నీళ్ళకి అందరం నిద్రలేస్తే నీళ్ళతోనే పని అయిపోతుంది మాకు.
150 ఇళ్ళు ఉన్నాయి. బావి ఎండిపోయింది. బావి ఎండిపోయింది.
బావిలో కూడా నీళ్ళు లేవు.
చెరువు ఎండిపోయింది.
నాలుగు బిందెలు కూరితే తెచ్చుకొని ముందు వాళ్ళకే కానీ వెనకాలకిలే. అట్ట ఉంది మా పరిస్థితి. మాకు ఏదో ఒకటి చేయండి. మాకు నీళ్ళుగా అన్యాయంగా ఉంది, నీళ్ళదే సాగుగా ఉంది.
నీళ్ళ సమస్య.
ఎన్ని రోజుల నుంచి?
ఎన్ని రోజుల టైం? ఒక 2-3 నెలల టైం నీళ్ళదే ఇబ్బంది సార్. 2-3 నెలల టైం చూస్తా మీరే. అందరం బిందెలు ఎత్తుకునేది, పిల్ల జల్లా తెచ్చుకుంటా ఉన్నాం. అయిగాడ బుడదలో బాగలేవు తాగేదానికి, తేరు పట్టుకునేది, ఆ మిల్లర్ నీళ్ళు తెప్పించుకునేది, ఆ మిల్లర్ నీళ్ళు పట్టుకుంటున్నాం.
చెరువు ఎండిపోయింది. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు పోవాలి.
మోటార్ పెడితే గంటకి అయిపోతాయి నీళ్ళు.
గంట సేపు 20 నిమిషాలు.
20 నిమిషాలు చెరువులో ఒకటి ఉంటేనే.
ఓరిపల్లి గ్రామంలో తాగే నీరుకి నానాకి ఇబ్బందులు పడుతున్నారు. ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డది నానా మాట అడిగాను. ఈ ప్రభుత్వం కూడా ఇట్నే ఉంది. ఇప్పుడు చెరువులో బొట్టు నీళ్ళు, కాలువలో బొట్టు నీళ్ళు, ఎంత అర కిలోమీటర్ కూడా తక్కువ ఉంటుంది. ఆ నుంచి పైపు లైన్ వేస్తే ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఏం చేయాలన్నా చెరువు ఎండిపోయి బావి ఎండిపోయి నానా హింస పడుతున్నారు. ఈ బాధలు పడలేక ఇదో ట్రాక్టర్లు పెట్టుకొని తోలుకుంటా డమ్ములు పట్టుకొని నానా ఆడవాళ్ళు అంటే పద్దేటప్పుడు కొట్టుకొని గందరగోళం అయ్యి ఈ తీర్మానం చేయలేక నానా బాధలు పడుతున్నాం. ప్రభుత్వంలో మేము ఎన్నో ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి కాలువలు, పంట కాలువలు, చెరువు కాలువలు అన్నీ పెట్టి ఎస్టిమేషన్ వేసి అన్నీ ఇచ్చావు. అది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా వచ్చి ఆ పనులు ఏ ఒక్క పని కూడా చేయలేదు. కరువు పని అన్నమాట ఓరిపల్లికి అసలు లేదు. ఇప్పటికి ఎన్ని మాటలు చెప్పాం, ఫోన్ చేసి ఎంపీటీకి చెప్పాము, ఎవరెవరికి చెప్పాము, ఏం చెప్పినా దాన్ని పట్టించుకోవడం లేదు.
ఎన్ని రోజులు నుంచి?
ఏ పనులు లేవు, నీళ్లు తాగేదానికి నీళ్లు లేవు.
ముసలి ముట్ట తేలేకపోతుంటారు.
ఇక్కడ చూస్తే ఎన్ని రోజులు అయితే నెలల నుంచి అసలు సస్తా ఉన్నాం మేము ఇక్కడ.
ఎన్ని రోజుల నుంచి? 3 నెలలు అని చెప్పు, 3 నెలలు.
ఏ ఈ ఊరికి ఏదీ లేదు.
3 నెలల కాంచి నీళ్ళకి అనవసరం ఉంది.
ఏదో ఒక పనులు లేక ఆడవాళ్ళు మగవాళ్ళు సస్తా ఉన్నారు. కరువు పని కూడా లేదు ఈ ఊరికి.
కరువు పని కూడా లేదు. మరి ఏం
కరువు పని కూడా లేదు. ప్రతి ఊళ్ళో ఉంది
నీళ్ళ సమస్య.
చేసుకొని ఏం తినాలా?
కదా, ఈ ఊళ్ళో ఎందుకు లేదు? ఎందుకు చేయటం లేదు ఈ విధంగా?
వానలు లేకపోయా, కాలువలకు నీళ్లు రాకపోయా.
ఏ ఊర్లో లెక్కలో లేదా ఈ ఊరా?